ఈ ఫామ్ వీళ్ళదేనండి, ఎంఎస్ she form అని చెప్పేసి మంచి మంచి పొట్టేలు దొరుకుతాయి. సింధనూరు పొట్టేళ్ళు అవేవో ఇంకా చ- చాలా రకాలు ఉన్నాయి. దీని గురించి అన్న చెప్తారండి మీకు.
నమస్కారం అండి. మన దగ్గర అన్ని ఆ, సింధనూరు, కుంకుమపల్లి, అమీన్గఢ్ లాంటి కర్ణాటక నుంచి మనం తెచ్చి పొట్టేళ్ళు ఇక్కడ ఫీడింగ్ చేసి ఆ, అమ్ముతున్నామండి. బక్రీద్ మరియు మన పెళ్ళిళ్ళ ఫంక్షన్కి ఏదన్నా ఫంక్షన్స్ ఉన్నా కూడా మనం మీట్ సప్లై చేస్తున్నామండి. ఆ, ప్రతి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనకు ఇక్కడ అవైలబుల్ ఉంటాయండి పొట్టేళ్ళన్నీ.
ఇదిగో సంవత్సరం పొడుగునా మీకు ఏ జాతర ఉన్నా, పండగ ఉన్నా, పబ్బం ఉన్నా, పెళ్ళున్నా, ఏదున్నా సరే ఇదిగో ఎంఎస్ షీఫాము అన్నది చాలా అగ్గవకిస్తాడు. మంచి పొట్టేళ్ళు కర్ణాటక నుంచి తెప్పించేటివి తీసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి, అంతే.
రేటు కూడా రీజనబుల్గా ఉంటుంది, మీరేం ఆలోచన చేసే పని లేదు. ఎందుకంటే ఇతను ఆర్గానిక్తో పెంచుతున్నాడు. ఇక్కడ గడ్డి, తర్వాత శనగ పొట్టు
మరియు ఆ, దీనికి దానా అండి, పొద్దున్నే మనం మొక్కజొన్న, జొన్నలు, సద్దలు, ఆ, ఉలవలు ఇలాంటివన్నీ వేస్తున్నామండి. మామూలు పొట్టేళ్ళు పెంచుతారండి అందరూ, పచ్చిగడ్డికి మేతకు బయటికి పంపేయడం అలా అలా కాదండి. మన దగ్గర పొద్దున్న నుంచి షెడ్లోనే ఉంటాయి.
కావాలి
షెడ్లోనే ఇక్కడే మనకు తిరగడానికి ప్లేస్ ఉంది, ఇక్కడే వదిలింటాము. ఇలాంటి హై హైజెనిక్ ఫుడ్ ద్వారా మనము బ్రీడింగ్ చేస్తున్నామండి ఇక్కడ.
ఒక్కో పొట్లి బాగా బలంగా ఉంటుందిలేండి, రండి అంతా.
కావాలంటే మీరు ఇక్కడ చూసినప్పుడు కూడా మేమేం చెప్పినామో అదే ఉంటుంది.
Is not a promotion video, మాకు నచ్చి మేము చేస్తున్నాం అంతే. ఒక వీడియో తీసుకోవడానికి వచ్చాము, దాంతోపాటు పొట్టేలు బాగున్నాయి, మాంసం కూడా చాలా బాగుంటుందంటే మేము పొట్లు తీసుకున్నాం ఇందాకే, అందుకోసం మీకు చెప్తున్నామండి అంతే.
ఓకే, నమస్కారం అండి.
Thank you very much.
మా ఛానల్ ఆదరిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
హృదయపూర్వక ధన్యవాదాలు.